అలాగే మీకు రావాల్సిన డబ్బులు రావటం ఆలస్యం అవుతుంటే దానికి కారణం పితృదేవతల శాపం. పితృదేవతలు మిమ్మల్ని శపించారనుకోండి, మీకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు తొందరగా ఇవ్వరు. డబ్బులు తీసుకున్న వాళ్ళు మాత్రం మహావైభవంతో వెలిగిపోతూ ఉంటారు. అంటే పితృదేవతల కడుపు మండితే, వాళ్ళ శాపం తగిలితే మీకు రావాల్సిన డబ్బులు ఆగిపోతాయి. అవన్నీ పోవాలంటే ఒక్కసారి ఎక్కడైనా దేవాలయంలో కాలభైరవుడిని దర్శనం చేసుకోండి. సహజంగా కాలభైరవుడి ఆలయం శివాలయంలో ఉంటుంది. కాలభైరవుడిని దర్శనం చేసుకుని కాలభైరవుడికి అన్నము పెసరపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెట్టండి. శనివారం కానీ, సోమవారం కానీ, ఆదివారం కానీ ఎప్పుడైనా సరే కాలభైరవుడికి అన్నము పెసరపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యం పెడితే పితృదేవతల శాపాలు తగ్గి ఇవ్వాల్సిన వాళ్ళు తొందరగా డబ్బులు ఇస్తారు. అలాగే మీకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా డబ్బులు ఇవ్వటానికి జమ్మి చెట్టు పరిహారం కూడా బాగా పనిచేస్తుంది.